శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానము టెంపుల్కి వచ్చామండి. ఇది మన హైదరాబాద్లోనే ఉంది. LB Nagar మెట్రో స్టేషన్ నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ ఈ టెంపుల్ ఉందండి. ఈ టెంపుల్లో మనకి చాలా దేవస్థానాలు అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకు ఇక్కడ ఒక దేవుడు స్వయంభూగా వెలిచారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వెలిసి ట్వంటీ సెవెన్ ఇయర్స్ అవుతుందండి సుమారు. పదండి టెంపుల్ దగ్గరికి అయితే మనం వెళ్దాము. పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గురించి తెలుసుకుందామండి. తెలుసుకున్నాక మనం మొత్తం వీడియోలోకి వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. బ్రహ్మేంద్ర స్వామి ఆలయం దగ్గరికి అయితే మనం వచ్చామండి. గుడి స్థానంలో ఉండే గురువు గారు అయితే ఇప్పుడు దేవుని గురించి చెప్తున్నాడండి, విందాము.
శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గణానాం త్వా గణపతిమామహే కవిం కవీనాముపోష్టవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశన్నోతిభస్సేదసాదనో మహాగణాపతినిదాయ. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. ఇప్పుడు శ్రీ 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 ప్రసన్నాంజనేయ దేవాలయం ప్రాంగణంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ శ్రీ జయగురు విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయము. ఇది ఇరవై రెండవ తేదీ రెండవ నెల పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో ప్రతిష్ఠ చేయడం జరిగింది. ముందుగా ఇక్కడ అర్చకుడుగా మా నాన్నగారు అయినటువంటి కాసు జనార్దనాచార్య గారు ముందుగా అర్చకుడు. ఆయన రెండు వేల ఐదులో రిటైర్ అయిన తర్వాత నేను ఈ యొక్క స్వామివారి అర్చకుడుగా కొనసాగిస్తున్నాను. అయితే ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అందరికి తెలిసిన విషయమే. స్వామివారు పదహారు వందల ఎనిమిదిలో జన్మించినారు. అంటే తిథి ప్రకారంగా కార్తీక మాస శుద్ధ ద్వాదశి రోజున వీరబ్రహ్మేంద్ర వారు జన్మించినారన్నమాట. అంటే నవంబరు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు పదమూడవ తేదీన ఆ రోజు స్వామివారి కళ్యాణం చేయడం జరిగింది. ఆ రోజుకి నాలుగు వందల పదహారు సంవత్సరాలు స్వామివారు జన్మించి, ఆ తర్వాత స్వామివారిది వైశాఖ శుద్ధ దశమి రోజున స్వామివారు ఆ యొక్క జీవసమైనటువంటి రోజు జీవసమైనటువంటి రోజున ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ దశమి రోజున అనేక స్వామివారు పూజ కార్యక్రమాలు, ఆ యొక్క హోమాలు ప్రత్యేకంగా చేయబడుతుంది. ఆ తర్వాత విశ్వకర్మ జయంతి సెప్టెంబర్ పదిహేనున చేస్తుంటాం. ఇక్కడ అనేక జనాలు కూడా అధిక సంఖ్యలో పాల్గొంటారు. ఇక్కడ ప్రతి సంవత్సరము ఇక్కడ మూడు కార్యక్రమాలు చేయబడుతున్నాయి. ఈ యొక్క వైశాఖ శుద్ధ దశమి రోజున స్వామివారి ఆరాధన మహోత్సవము, సెప్టెంబర్ పదిహేనున విశ్వకర్మ జయంతి, కార్తీక మాసంలో స్వామివారి జన్మదినం అంటే కార్తీక శుద్ధ రోజున స్వామివారి కళ్యాణం చేయబడుతుంది. ఇక్కడ స్వామివారు చెప్పినటువంటి అన్ని విశేషాలు, ఆయన చెప్పినటువంటి ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ తూచ తప్పకుండా జరుగుతున్నాయి ఈ కలియుగంలో. ఆ స్వామివారు ప్రతి ఒక్కటి కూడా చెప్పింది ఆ అక్ష పొల్లు పోకుండా జరుగుతుంది. కాబట్టి ఈ స్వామివారిని ఎవరైతే దర్శించి ఆ యొక్క స్వామివారిని నమస్కరించి ఆ తర్వాత అర్చనలు అభిషేకాలు చేసుకుంటారో అంటే అందరికి కూడా స్వామివారి కరుణాకటాక్షాలు ఉంటాయి, అనుకునే కూడా నెరవేరుతాయి. ఆ స్వామివారు అంటే దేవతలు ఎవరైనప్పటికీ కూడా ఒక అడుగు దేవుని వైపు వేస్తే పది అడుగులు మన వైపు వేస్తున్నట్టుగా ఆ స్వామివారు చెప్పినటువంటి ఆ యొక్క విషయం ఇది. ఈ యొక్క మానవ లోకంలో కలియుగంలో జన్మించి ఈ యొక్క స్వామివారు విష్ణు సంభూతుడు. ఆ యొక్క స్వామివారి ధర్మపత్ని గోవిందమ్మ గారు సాక్షాత్ లక్ష్మీదేవి, శిష్యుడు సిద్ధయ్య గారు సాక్షాత్ శివుడు. అంటే విష్ణు సంభూతమైనటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కలియుగంలో జన్మించినారు. తర్వాత ఆయనకి స్వామివారికి ఆ శిష్యుడిగా ఈ యొక్క దేవతల కులంలో అంటే ముస్లిం కులంలో పుట్టినటువంటి వారు సిద్ధయ్య గారు. ఆ సిద్ధయ్య గారు ఎవరు కాదు, సాక్షాత్ శివుడు. ఈ యొక్క గోవిందమ్మ గారు సాక్షాత్ లక్ష్మీదేవి. ఇక్కడ ఈ దేవాలయం కట్టి ముప్పై ఆరు సంవత్సరాలు కావస్తుంది. ఇక్కడ దీని పక్కనే వెలిసినటువంటి స్వయంభూ ఉన్నటువంటి ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంది. ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి, ఈ యొక్క బ్రహ్మణ్య స్వామి ఆలయానికి నేను అర్చకుణ్ణి. ప్రతి మంగళవారం కూడా అక్కడ సుబ్రహ్మణ్య స్వామి వారికి విశేషంగా తెల్లవారుజామున ఆరింటికి అభిషేకాలు జరుగుతాయి, ఏడున్నర అభిషేకాలు అయిపోతాయి. ప్రతి ప్రతి వారం కూడా అనేక జనాలు కూడా ప్రత్యేకంగా వచ్చి ప్రతి కూడా ఆ యొక్క కోరిక, ఆ యొక్క కొంగు బంగారం అవుతుంది. కాబట్టి జనాలు అందరూ చాలా అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. ఇక్కడ ప్రతి మనిషికి కూడా ఏదో ఒక సమస్య ఉంటాయి కాబట్టి ప్రతి సమస్య కూడా ఇక్కడ ఈ దేవాలయం సందర్శించిన సందర్శించినటువంటి వాళ్ళకి ఆ తర్వాత పూజలు, హోమాలు, తర్వాత ఇక్కడ ఈ యొక్క దోషపరిహారం ఏదైతే కాలసర్పదోషం సర్పదోషం ఉంటుందో వాటికి నివృత్తిగా నేను ఇక్కడ హోమాలు జపాలు చేయబడుతుంది. అందరు కూడా ఆ యొక్క స్వామివారి కరుణకటాక్షం ఉంటుంది కాబట్టి ఇక్కడ ఎవరైనా దర్శించినటువంటి వారు కూడా అనేక కొంగు బంగారం అవుతుంది కాబట్టి స్వామివారికి ఆ యొక్క కృప, ఆ యొక్క ఇక్కడికి వచ్చి జనాలందరూ కూడా స్వామివారి యొక్క కరుణకటాక్షం ఉంటున్నాయి కాబట్టి అందరూ పేరు పేరున అందరూ కూడా ధన్యవాదాలు చెప్తూ, శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు పదహారు వందల తొంభై మూడో సంవత్సరం శ్రీముఖ నామ సంవత్సరం వైశాఖ శుద్ధదశమి రోజున ఆయన సజీవ సమాధి అవడం జరిగినది. ఈ రోజుకి అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు మే ఏడో తేదీ నాటికి మూడు వందల ముప్పై రెండు సంవత్సరాలు కావస్తుంది స్వామివారి జీవ సమాధి అయ్యి. రెండు వేల ఇరవై ఐదు మే ఏడో తేదీ నాడు స్వామివారి జీవ సమాధి అయినటువంటి రోజుకు తిథి ప్రకారంగా ఆ రోజుకి మూడు వందల ముప్పై రెండు సంవత్సరాలు కావస్తుంది. కాబట్టి అనేక జనాలు కూడా వచ్చి స్వామివారిని దర్శించి ఆ యొక్క స్వామివారి తిరుపతి తీసుకొని ఆ యొక్క స్వామివారి కృపకు పాత్ర మా యొక్క మనవి. శుభం భూయాత్.
దేవస్థానం చుట్టూ నేను తిరిగి చూపిస్తున్నాను అండి, చూడండి. అనేక విగ్రహాలు అయితే ఇక్కడ చిత్రించారు గుడి చుట్టూ. మీకు చూపిస్తున్నా చూడండి. కింద మనకి నేమ్స్ కూడా ఉన్నాయండి, పేర్లు. మీకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వెలిచారని చెప్పాను కదండి, నేను చూపిస్తున్నా ఇక్కడ చూడండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈయననే. ఈయన వెలిసి అయితే ట్వంటీ సెవెన్ ఇయర్స్ అయితే అవుతుందండి ఇక్కడ. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొత్త వీడియోతోటి నేను మరి ముందు ఉంటాను. Thank you friends. Next video మొత్తం నేను చుట్టూ తిరిగి చూపిస్తానండి ఇక్కడ.